హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలామంది బ్లౌజ్ backpart కుట్టుకుంటూ ఉంటారు. కాకపోతే వాళ్ళకు అంత నీట్గా రాకపోవడము, ఈజీగా ఎలా కుట్టుకోవాలి, అలాగే Piping కూడా చాలా ఈజీగా ఎలా కుట్టాలో చూపిస్తా. అయితే చాలామంది backpart కుట్టుకుంటూ ఉంటారు కానీ అంత నీట్గా రాదనమాట. అయితే మనం ఫస్ట్ బ్లౌజ్ పీస్ లోపల సైడ్కి ఇలా లైనింగ్ వేసి ఖచ్చితంగా ఈ గుండు సూదులు అనేది కొనుక్కొచ్చుకోండి. ఎందుకంటే మనము ఇలా షోల్డర్స్ సైడ్స్కి, నెక్ కింద ఇలా పెట్టుకొని కావాలంటే మొత్తం మనం అవుట్లైన్ వేస్తాం కాబట్టి చంక భాగాలు, నెక్కు కింద అంటే ఆమ్ హోలు అన్నీ ఖర్చు భాగాలు అన్నీ కుట్టేస్తాం కాబట్టి ఇలా పిన్స్ అనేది పెట్టుకొని నీట్గా ముడతలు లేకుండా కుట్టుకుంటూ వచ్చి ఇలా కట్ చేయండి. మీకు పిన్స్ పెట్టుకోవడం వల్ల ఇదే అడ్వాంటేజ్ అనమాట. ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. తర్వాత సైడ్స్ మొత్తం ఇలా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత బ్లౌజ్ని ఇలా రెండు మడతలు అయితే పెట్టండి లైనింగ్ సైడు. తర్వాత షోల్డర్స్ ఉన్నాయి కదా, ఈ షోల్డర్స్ని మధ్యలోకి చూడండి, పైన షోల్డర్స్ ఇలా మధ్యలోకి మడిచేయండి. మడిచేసి ఇక్కడ ఒక పైన ఒక గుర్తు, అలాగే ఇలా లోపల సైడుకు ఒక గుర్తు అనేది పెట్టుకోండి. ఇలా ఇదిగోండి, ఇలా అటు సైడు ఇటు సైడు ఒకేసారి మనకు డాట్స్ కోసం అనేది గుర్తులు అనేవి పెట్టుకుంటే మనకు రెండు డాట్స్ సమానంగా వస్తాయి అన్నమాట. హైటు సమానం పెట్టుకోవచ్చు, అలాగే వెడల్పులో కూడా సమానంగా వస్తాయి మనకు. తర్వాత మధ్యలో లైన్ ఇలా డాట్ ఒక లైన్ గీసుకున్న తర్వాత అటు సైడు ఇటు సైడు video లో చూపిస్తున్నట్టు కొద్దిగా కింద ఒక హాఫ్ ఇంచు వెడల్పు ఇలా పట్టుకొని కుట్టుకుంటూ రావాలి. అంటే మనం మధ్యలో లైన్ని ఇలా పట్టుకోండి, మధ్యలోకి మడిచేసి కింద హాఫ్ ఇంచు నుండి పైకి వచ్చేసరికి ఇలా షార్ప్గా సన్నగా కుట్టుకుంటూ రావాలన్నమాట. టూ సైడ్స్ అలాగే రావాలి. తర్వాత ఇక్కడ Piping కోసము మీరు ఇలా మనం Piping వేసే క్లాత్ ఉంటుంది కదా, దాన్ని మంచి సైడు బ్లౌజ్ సైడ్కు పోనీయండి, పైన ఉన్నది రివర్స్ సైడ్ అన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా కుట్టుకుంటూ అంటే పైనుండి ఇలా హాఫ్ ఇంచ్ చూడండి, ఇలా హాఫ్ ఇంచ్ కుట్టుకుంటూ రండి. వచ్చిన తర్వాత Piping థ్రెడ్ తీసుకోండి. తీసుకొని ఇప్పుడు మనం కుట్టిన కుట్టు ఉంది కదా, కుట్టు మీద ఈ Piping థ్రెడ్ పెట్టండి. ఇలా ఇప్పుడు ఆ కుట్టు మధ్యలో Piping థ్రెడ్ పెట్టేసి పైన ఉన్న క్లాత్ని ఇలా లోపలికి మడిచేయండి. మనకు థ్రెడ్ అనేది చూడండి మనకు కనిపిస్తుంది. ఈ మధ్యలో ఇలా లోపలికి మడిచిన తర్వాత ఇదిగోండి మళ్ళీ చెప్తున్నా, ఇలా ఈ రెండు క్లాతుల మధ్యలో Piping థ్రెడ్ పెట్టేసి ఇదిగో చేయితో ఇలా అనుకోండి, మీకు సన్నగా మనకు థ్రెడ్ వరకు ఉన్నది మాత్రమే రౌండ్గా వస్తుంది. దానికి మధ్యలో కుట్టు వేసుకుంటూ రావాలి. అంటే గోల్డ్ కలర్ క్లాత్కి పింక్కు రెండింటికి మధ్యలో మనకు ఇలా కుట్టు కనిపిస్తుంది కదా, దానికి కుట్టు వేసుకుంటూ రండి. ఇలా సింపుల్గా మీరు పైపింగ్ థ్రెడ్ పెట్టేటప్పుడు మాత్రం వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, ఈ రెండు క్లాతులకి మనం చిన్న హాఫ్ ఇంచు క్లాత్కి పైన ఉన్న 1 ఇంచు క్లాత్కి మధ్యలో పెట్టేసి పైపింగ్ థ్రెడ్ని ఇలా లోపల సైడ్ కనేస్తే మనకు ఆ థ్రెడ్ మాత్రమే ఎంత రౌండ్ ఉందో అంత రౌండ్ మాత్రమే వస్తుంది. దానికి మధ్యలో ఇలా కుట్టుకుంటూ వచ్చారనుకోండి, మంచిగా మనకు పైపింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. అర్థమైంది కదా పైపింగ్ ఎలా కుట్టాలో, చాలా సింపుల్గా ఈజీగా. వీడియోలో అయితే చాలా క్లియర్గా ఉందండి. లోపలికి మర్చేసి చేయితోనే కొద్దిగా ఇలా అనండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది. చూడండి సింపుల్గా అయిపోయింది కదా, ట్రై చేయండి. ఒకవేళ రాని వాళ్ళు ఉంటే కొద్దిగా ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. ఇదిగోండి ఇలా సన్నగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని రివర్స్ తీయండి. మనకు ఇలా లైనింగ్ సైడ్కు క్లాత్ అనేది వస్తుంది. ఈ చిన్న క్లాత్ని ఈ గోల్డ్ కలర్ లోపలికి అనేసి ఒక హాఫ్ ఇంచు మందంలో కుట్టుకుంటూ రావాలి. ఇదిగోండి ఇలా పైన హాఫ్ ఇంచు మనకు పైపింగు ఇలా ఇప్పుడు పైనున్న క్లాత్ ఆటోమేటిక్గా మనకు రివర్స్లో అనేది వచ్చేస్తుంది. ఇలా మొత్తం కూడా ఇలా మడతేసుకుంటూ కుట్టుకుంటూ రండి. చూడండి నీట్గా చూడ్డానికైతే చాలా బాగుంటుంది. అంటే లోపల సైడ్కి నీట్గా ఉంటుంది, పైన పైపింగ్ థ్రెడ్ కూడా చాలా సన్నగా నీట్గా కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీరు పైపింగ్ థ్రెడ్ చూడండి ఎంత నీట్గా ఉంది కదా. పైపింగ్ థ్రెడ్ కొనుక్కొచ్చుకునేటప్పుడు సన్నది దొరుకుతుంది, లావుది దొరుకుతుంది. కొద్దిగా సన్నది తెచ్చుకున్నారనుకోండి మీకు పైపింగ్ అనేది సన్నగా వస్తుంది. అయితే ఇక్కడ నెక్ కోసం క్లాత్ అతికేస్తున్నా నేను. ఇది మంచి సైడు, పైన ఉన్నది కూడా మంచి సైడ్ అనమాట. దాని మీద ఇలా పెట్టేయండి. చూడండి ఒకటి అడ్డం ఒకటి నిలువు. ఇప్పుడు ఇది మంచిది, ఇది మంచిది, ఇది రివర్స్, ఇది రివర్స్ అనమాట. ఇప్పుడు మనకు అర్థమైంది కదా. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి ఇలా మంచి సైడ్లు పెట్టేసి ఇలా మూలలు ఉన్నాయి కదా, ఇలా క్రాస్గా గీసుకోండి. గీసుకుంటే మనకు పైపింగ్ అతుకు వేయడం చాలా మంచిగా ఈజీగా ఉంటుందన్నమాట. అర్థమైంది కదా ఎలా వేసినో. ఇప్పుడు మంచి సైడు పైకి ఉంది మనకు, అలాగే నిలువుగా వేసిన క్లాత్ కూడా దానిపైన మంచి సైడ్ పెట్టేసి కింది సైడు పై సైడు రివర్స్ రావాలి. ఇలా క్రాస్గా ఒక లైన్ వేసిన తర్వాత ఇది కట్ చేయండి. ఎక్స్ట్రా క్లాత్ను కట్ చేస్తే చూడండి మనకు క్లాత్ అనేది ఇలా కుట్టు అనేది ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని కుట్టును పైకి వచ్చేటట్లు చూసుకోండి. చూసి ఇప్పుడు బ్లౌజు మంచి సైడు అంటే బ్లౌజ్ పీస్ మంచి సైడ్ మీద ఇలా నెక్కి అనేది వేసుకోవాలన్నమాట. ఇది కూడా అంతే అండి. ఒక పావించు మందంలో అయితే ఇది కుట్టుకుంటూ రండి, నీట్గా వస్తుంది. పావించు అయితే ఇలా ఒక పావించు మందంలో మొత్తం నెక్ మొత్తం రౌండ్గా కుట్టుకుంటూ రావాలి. ఇలా ఈ నెక్ రౌండ్ దగ్గరకు వచ్చేసరికి మీరు కొద్ది కొద్దిగా, ఇదిగో వీడియోలో కనిపిస్తుంది కదా, కొద్ది కొద్దిగా తిప్పుకుంటూ క్లాత్ను తిప్పుకుంటూ కుట్టుకుంటూ రావాలండి. మీరు ఒకటేసారి రౌండ్ మొత్తం కుడతా అంటే మాత్రం రాదు అసలు. అందుకనే ఈ నెక్ దగ్గర మాత్రం ఇలా రౌండ్ తిరిగే దగ్గర కొద్ది కొద్దిగా తిప్పుకుంటూ రెండు క్లాతులు అంటే piping cloth plus blouse neck రెండు సమానంగా ఉండేటట్లు చూసుకుంటూ కొద్ది కొద్దిగా తిప్పుకుంటూ కుట్టుకుంటూ రండి. ఇక్కడ స్ట్రైట్ ఉండే దగ్గరికి మనం స్ట్రైట్గా ఇలా కుట్టుకుంటూ రావచ్చు. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, నెక్కు ఆ చిన్న పావించుంది కదా, దానికి పైన ఉన్న క్లాత్కు రెండిటికి మధ్యలో థ్రెడ్ పెట్టేసి లోపలి సైడ్కి ఇలా పెట్టి పైపింగ్ థ్రెడ్ చూడండి మనకు కనిపిస్తుంది పైనుంచి. ఇప్పుడు ఇది ఈ మిషన్ నీడిల్ అంటే సూది పెట్టడం కూడా మీరు మధ్యలోకి పెట్టండి. ఇలా ఇప్పుడు నేను ఫింగర్తో చూపించిన మధ్యలో ఉంది కదా, అలాగే పెట్టండి. నేను చెప్పేది మీకు సరిగ్గా అర్థమైనా అర్థం కాకున్నా కానీ వీడియోలో అయితే చాలా క్లియర్గా చెప్తున్నా. ఇదిగోండి ఇలా ఫింగర్తో పట్టుకుంటే మనకు చిన్నగా సన్నగా వస్తుంది పైపింగ్ అనేది. ఇలా నెక్ మొత్తం ఇలాగే పైపింగ్ థ్రెడ్ అనేది ఇదిగోండి మధ్యలో నేనైతే ఈ ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్కు కింది సైడ్ కూడా మనం పైపింగ్ వేసినాం కదా, డాట్స్ వేసిన తర్వాత అది క్లియర్గా చెప్పిన, ఇప్పుడు ఇది కూడా క్లియర్గా చెప్తున్నా. ఈ రెండింటికి మధ్యలో పైపింగ్ థ్రెడ్ పెట్టేసి మీరు ఫస్ట్ స్టార్టింగ్ కుట్టేటప్పుడు మీకు కొద్దిగా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ పర్లేదు. ఇక్కడ నెక్కు రౌండ్ తిరిగే దగ్గర మాత్రం కొద్ది కొద్దిగా కుట్టుకుంటూ రావాలి చెప్తున్నా, ఒకటేసారి రాదు ఇక్కడ. అందుకని ఈ నెక్ డీప్ దగ్గర కొద్ది కొద్దిగా ఇలా లోపలికి పెట్టేసి మొత్తం నీట్గా కుట్టుకుంటూ రండి. ఇంకా మీరు ఇది ప్రాక్టీస్ చేస్తే మీకు వస్తుందండి. ప్లీజ్ వీడియోకైతే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని రివర్స్ సైడ్ తిప్పి మనకు లైనింగ్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రావాలి. ఈ ఫోల్డింగ్ అయితే మనకు పైపింగ్ కనుక కరెక్ట్గా వేస్తే ఈ ఫోల్డింగ్ అనేది మనం చేయక ముందుకే అది దానంతట అదే ఫోల్డింగ్ పోతుంటుంది అనమాట. ఇదిగోండి ఇలా. అలాగే ప్లీజ్ అండి లైక్ చేసి హైప్ కూడా ఉంటుంది, హైప్ కూడా పాయింట్స్ అనేది ఇవ్వండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.